M news కి స్వాగతం. వేసవికాలం ప్రారంభంలోనే రబీకి నీటి ఎద్దడి రావడంపై రైతులు ఆందోళన చెందుతున్నారు. కపిలేశ్వరపురం మండలం మాచర నాగులచెరువు వరి ఆయకట్టుకి సాగునీరు అందించే ఛానల్ ద్వారా నీరు అందక వరి చేలు నెరలు తీశాయని రైతులు ఎం న్యూస్ ద్వారా తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శ్రీరామపురం బ్యాంక్ కెనాల్ నుండి నాగుల చెరువు వరకు సాగు భూములకు నీరు అందించే కాలువ తుప్పలు ప్లాస్టిక్ వ్యర్థాలతో మూసుకొని పోయిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. రైతులే పంట కాలువను బాగు చేసుకుంటున్నామన్నారు. వందల వారీగా సాగునీరు అందిస్తున్న చివరి భూములకు నీరు అందక నెరలు తీశాయని ఆవేదన చెందుతున్నారు. ఇప్పటికే ఎకరాకు ఇరవై వేల వరకు పెట్టుబడి పెట్టామని, ప్రస్తుతం నీరు లేక చేలకు ఎరువు వేసే పరిస్థితి లేదన్నారు. ఇంకా మూడు నెలల వరకు పంటకు చేతికి అందదని, ఇలాగే నీటి ఎద్దడి ఉంటే తమ పంటల్లో పశువులు మేపుకోవాలన్నారు. పక్క నుండి ప్రవహించే డ్రైనేజీ నుండి నీటిని మోటార్ల ద్వారా సాగు భూములకు మళ్లించాలని రైతులు కోరుతున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు వరి సాగు భూములకు నీటి ఎద్దడి నివారణకు చర్యలు తీసుకోవాలని రైతులు పోలిశెట్టి వీరభద్రరావు, అడప దుర్గాప్రసాద్, జంతుక శ్రీనివాస్, తుట్టపు బుల్లి సత్యం ఎం న్యూస్ ద్వారా కోరుతున్నారు.
మాది కొంపల కాడ నుంచి ఇలాగా నాగల చెరువు దాకా నీరు పొట్టలేదండి. అప్పుడే సుమారు పదిహేను రోజుల నుంచి ఎండిపోయి పిండి పెట్టుబడులు కట్టేసాం కానీ పిండి లాక్కుంటలేదు. ఎకరానికి ఇరవై ఏళ్ళు పెట్టుబడి అయింది కానీ నీరు రావట్లేదండి. ఇప్పుడు శుభ్రంగా నెలలు కూడా వేసినాయి చేలు.
ఇంకా రెండు మూడు నెలల దాకా, రెండు నెలల దాకా కోతలు రావు.
ఇంకా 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 పొట్టలో పుట్టి సిరి పొట్ట తగులుతుంది, నీరు లేదండి. నీరు చేలని నెరకొట్టేసినాయి. నీరు అవసరం అండి. ఈ కాలం అప్పుడే అసలు అడుగు లోతు నీరు కూడా రావట్లేదండి.
రైతులు బాగు చేసుకుంటారు.
రైతులు బాగు చేసుకున్నా సరే నీరు కిందకి రావట్లేదండి. మరి బోలు పెట్టుబడి ఉందండి. మరి ఇప్పుడు అంటే పైన పడుతుంది, నీరు కిందకే రావట్లేదండి.
వస్తుందా?
నా నాగ చెరువు రోడ్డుకి అసలు నీరే రావట్లేదండి.
ఎత్తేమో కాలం ఎత్తేమో వస్తుందా నీరు అని చెప్తున్నారు.
అధికారులు ఏమంటున్నారండి? అధికారులు ఏమంటలేదు, వస్తుంది అంటున్నారు.
కాలం ఎత్తేమో నీరు వస్తుందని చెప్తున్నారు అంతే అండి.
అలా టేక్ కాలం లాగేస్తుందండి.
ఒక్క చుక్క రావట్లేదు కిందకి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.